నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కైలా శ్రీనివాస్, పార్టీ అబ్జర్వర్స్ వేణుగోపాల్ యాదవ్, సిరిసిల్ల జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్యనారాయణ గౌడ్, అలాగే యువ ఉత్తేజభరిత నాయకులు ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్, మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుమల సత్యనారాయణ గారు ఈ సందర్భంగా శాలువాతో ఘనంగా సన్మానం చేశారు.
మరి వేణుగోపాల్ యాదవ్ గారికి, మా మండల పార్టీ అధ్యక్షులకి, మార్కెట్ కమిటీ చైర్మన్ మరి లలిత వెంకటరమణ గారికి, అదేవిధంగా గాంధారి మార్కెట్ కమిటీ చైర్మన్ పరమేశ్వర గారికి, D C C B C D C B C D C chairman Tirupathanna గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా గ్రామ పార్టీ అధ్యక్షులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇలా మనం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ కూర్చున్నామంటే మనం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం రావడం వల్లే మన కార్యకర్తలందరం కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు సంతోషంగా పది సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఏర్పడిందంటే మనం అందరం సంతోషంగా ఎంతో ఉత్సాహంగా మన అభివృద్ధి పనులు చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగా మన మదన్ మోహన్ సార్ గురించి చెప్పాలంటే ప్రత్యేకించి అందరు పెద్దలందరూ మొత్తం చాలా చెప్పారు. ఎందుకంటే అభివృద్ధిలో సార్ మా ఎల్లారెడ్డిని ముందు అడుగులో ఉంచుతున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా నిరంతరం ఎల్లారెడ్డి గురించి ఆలోచిస్తూ ఎక్కడ పోయినా కానీ మరి శాసనసభలో అయితే ప్రత్యేకంగా మన సమస్యల పైన ఎప్పటికప్పుడు ప్రస్తావిస్తూ పెద్ద ఎత్తున అభివృద్ధి నిధులు తీసుకొస్తా ఉన్నాడు. దానికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే మనకు మొన్ననే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఇందిరమ్మ ఇల్లు కూడా సింహభాగంగా పెద్ద ఎత్తున అందరికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తే మనకు సార్ ప్రత్యేకంగా ఇంకొక వెయ్యి ఇల్లు ఎక్కువ తీసుకురావడం కూడా సంతోషం. ఎందుకంటే ఈరోజు అభివృద్ధిలో ఎల్లారెడ్డి అన్ని మండలాల్లో కూడా మరి దూసుకుపోతా ఉంది. ఎల్లారెడ్డి పట్టణంలో అయితే వందల కోట్లతోని మరి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. బస్ స్టాండ్ అయితేనేమి, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రి అయితేనేమి, మరి ఇక్కడ ట్యాంక్ బండి నిర్మాణం కానీ అన్ని కూడా వీళ్ళ ఎల్లారెడ్డి పట్టణం సుందరీకరణతోని మరి బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఎల్లారెడ్డి మరి ఆయన ఆధ్వర్యంలో మరి అందరూ సంతోషపడుతున్నారు సార్. ఇక్కడ వ్యాపారవేత్తలు కానీ, బడుగు బలహీన వర్గాల ప్రజలు కానీ అందరూ కూడా ఈ మనం అభివృద్ధికి నోచుకున్నటువంటి ఎల్లారెడ్డి, ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎల్లారెడ్డి అంటే వెనుకబాటు, వెనుకబడలేదు, వెనుకబడేసినటువంటి నాయకులు ఉండే. ఈ రోజు అట్లాంటి పరిస్థితి మనకు లేదు. మంచి గట్టి నాయకుడు వచ్చింది కాబట్టి, మాట్లాడగలిగే వ్యక్తి వచ్చింది కాబట్టి, ఒక విద్యావంతుడు, ఒక శాసనసభలోనే కాదు బయట ఎక్కడ పోయినా కానీ మన ఎల్లారెడ్డి నియోజకవర్గం గురించి చర్చించే విధంగా తీసుకొస్తున్నందుకు మదన్ మోహన్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే మన ఎల్లారెడ్డి అంటేనే మదన్ మోహన్ సార్, మదన్ మోహన్ సార్ అంటేనే ఎల్లారెడ్డి. ఈ రోజు ఒకటే ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం శాసనసభ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి. రేపు జరిగేటటువంటి స్థానిక సంస్థలు సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఖచ్చితంగా సార్ మీకు ఈ వేదిక ద్వారా నేను మాట ఇస్తా ఉన్నా, మా ఎల్లారెడ్డి మండలంలో ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఎంపీటీసీని కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్లను కూడా ఏకగ్రీవం చేసే ప్రయత్నం చేస్తాం సార్. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడదాం, ఏకతాటి మీద అందరం కూడా పనిచేస్తేనే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టేటటువంటి నాయకులు లేరు. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓడగొట్టుకునే అవసరాలు వస్తాయి కాబట్టి ఎక్కడ అట్లాంటి పరిస్థితి తీసుకురాకండి. ఎందుకంటే ఏదంటే చర్చించుకుందాం, మన కుటుంబం ఇది, ఏదున్నా సార్ అందుబాటులో, ఎందుకంటే క్యాంప్ ఆఫీస్ ఉంటాడు కాబట్టి నిరంతరం ఇక్కడ చర్చించుకొని మన అందరం కూడా ఏకతాటి మీద పోయినట్టయితే ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో విజయం సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా మంది వక్తలు మాట్లాడే వాళ్ళు పెద్దలు, నాకు అవకాశం కల్పించినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా మదన్మోహన్ సార్ గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి జై కాంగ్రెస్, జై మదనన్న, జై రేవంత్ రెడ్డి గారు, జై రాహుల్ గాంధీ గారు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.